ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి మరో 72 గంటల్లో జరిగేది ఇదే. ఆమె మీ ఇంట్లోనే తిరుగుతుంది. ఆమె ఎవరు? మీ ఇంట్లో అసలు ఎందుకు తిరుగుతుంది? ఆమెకు మీ ఇంట్లో ఏం పని ఉంది? ఈ కుంభరాశి వాళ్ళకి మొత్తం ఈ సాక్షాత్తు ఒక దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది. ఆల్రెడీ మీ మీద కరుణా కటాక్షం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక మీ ఇంట్లో ప్రవేశం ఒక్కటే ఆగి ఉంది. ఎప్పటి నుంచో మీ మీద ఆ దైవశక్తి అనేది ఏదైతే ఉందో అది తిరుగుతూ ఉంది. ఆ దైవశక్తి ఎప్పుడు మీ దగ్గరికి చేరుదామా, అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగించి చక్కగా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ మీకు వచ్చే ప్రతి ఒక్క ఆపదని కాపాడుతూ మిమ్మల్ని చల్లగా చూడడానికి ఆ దైవశక్తి మీ చుట్టూ మీ పక్కనే తిరుగుతూ ఉంది. ఇక ఈ జూన్ 7 తర్వాత మీకు ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించి అని చెప్పేసి కూడా మీకు మంచిగా ప్రతి ఒక్క సంకేతం అనేది తెలుస్తుంది. అయితే ఆ దైవశక్తి ఎంత సైలెంట్గా అయితే మీ జీవితంలోకి ప్రవేశించిందో, మీరు కానీ ఆ దైవశక్తిని గుర్తించకపోతే మాత్రం మీ జీవితంలో వచ్చిన ఆ హ్యాపీనెస్ అంతే సైలెంట్గా తిరిగి కూడా వెళ్ళిపోతుంది. అయితే మీరు తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, మీకు వచ్చే ఎటువంటి సంకేతాలు ఆ దైవశక్తి మీ ఇంట్లోకి వచ్చేస్తుంది అని చెప్పే ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సాక్షాత్తు ఆ దైవశక్తి మీ మీద కటాక్షం కల్పిస్తుంటే మీరు దాన్ని పొందవచ్చు. అయితే ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు చెందినవారు ఈ కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఆదాయం 8, ఖర్చు 14, రాజయోగం 7, అవమానం అనేది 5 ఉంది. అంటే ఆదాయం ఎంతైతే ఉందో దానికి రెట్టింపు ఖర్చు అనేది ఉండబోతుంది. అలాగే కలిసొచ్చే వారాలు ఆదివారం, సోమవారం, గురువారం, శుక్రవారం. ఈ వారాల్లో వారు ఏ పని చేసినా కూడా ఆ పని అనేది సక్సెస్ అవుతుంది. అలాగే కలిసొచ్చే నంబర్లు 3, 4, 5, 8, 9 ఇవి అదృష్ట సంఖ్యలు. అలాగే వీరికి స్టార్ నంబర్ 8. ఇక కుంభరాశి వారికి రాబోయే టైంలో మీకు ఎంత మంచి అనేది జరుగుతుంది అంటే, అది మనం ఊహించలేము. ఎందుకంటే సాక్షాత్తు దైవశక్తియే మీ చుట్టుపక్కల తిరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఆపదైనా, ఎటువంటి కష్టాలైనా సరే ప్రతి ఒక్క దానితో ఆమె స్వయంగా ఖచ్చితంగా మీతో పాటు పోరాడుతూ ఉంటుంది. మీకు సహాయం అనేది చేస్తూ ఉంటుంది మీకు తెలియకుండానే. అలాగే దాని తర్వాత మీ జీవితంలోకి ఏదైనా రావడం అనేది జరుగుతుంది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు చాలు, ఇక మీకున్న కష్టాలు అన్నిటినీ చెక్ పెట్టేస్తుంది ఆ దైవశక్తి. అయితే ఈ దైవశక్తి మీ ఇంట్లోకి ఎలా ప్రవేశించింది, అసలు ప్రవేశించిందా లేదా అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి మీరు ఆ దైవశక్తిని, ఆ దేవత మీ ఇంట్లోకి వచ్చే ముందుగా కొన్ని సంకేతాలు పంపిస్తుంది. మొదటి సంకేతం ఏమిటి అంటే మీ మనసు ఒక్కసారిగా ఆధ్యాత్మికత వైపు మల్లుతుంది. అంటే మీ మనసు, మైండ్ రెండూ కూడా ఎక్కువ శాతం దేవుడి వైపు ఉంటుంది. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, పూజలు చేయడానికి, అలాగే దేవుడి దగ్గర ఉంటే చాలు నాకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది అనే భావన మీ మనసులోకి వస్తూ ఉంటుంది. అలాగే ఇంకొక సంకేతం ఏమిటి అంటే మీకు నిద్రలో ఎక్కువగా మెలకువ రావడం. అది కూడా మీ నిద్రలో మెలకువ ఎప్పుడైతే వస్తుందో అది కూడా బ్రహ్మముహూర్తంలోనే మీకు ఎక్కువగా మెలకువ అనేది వచ్చేస్తుంది. అంటే ఉదయం 3 నుంచి 5 గంటల లోపు సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. తెల్లవారుజామున మీకు తెలియకుండానే బ్రహ్మముహూర్తంలో మెలకువ అనేది వచ్చేస్తూ ఉంది. అలాగే మీకు తెలియకుండానే మీరు నమ్మలేరు కూడా. దానికి తోడు మీరు ఎక్కువగా చెడు మాటలు మాట్లాడకుండా ఉండడం, వేరే వారి గురించి చెడుగా మాట్లాడడం, వేరే వాళ్ళు ఎవరైనా చెడు మాట్లాడుతున్నా, అన్యాయం జరుగుతున్నా మీరు వాటిని అసలు పట్టించుకోకుండా ఉండడం. మీకు కోపం వస్తుంది. కోపం అంటే మనకు వచ్చే విపరీతమైన కోపం కాదు. ఎందుకు మనుషులు ఈ విధంగా ఎలా మాట్లాడతారు, దీనికి ఇంతలా మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు కదా అనే భావన మీకు తప్పనిసరిగా కలుగుతుంది. అయితే మీరు ఎక్కువ శాతం ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే మీకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళ దగ్గర ఉండడానికి ఫీల్ అవుతూ ఉంటారు. ఎక్కువ శాతంగా జనాల మధ్యలోకి వెళ్ళరు. ఎందుకంటే మీరు ఒంటరిగా ఉండి ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ ఆమె మీ దగ్గర ఉంటే ఇంకా ఏది అవసరం లేదు అన్న భావనను మీరు కలిగి ఉంటారు. అంత ఆలోచనలకి మీరు వెళ్ళిపోతారు. ఇక ఎక్కువ శాతంగా మీకు ఏదో ఒక డబ్బుతో సంబంధించిన ఖర్చు అనేది ఉంటుంది. అది కూడా మంచిగా ఉంటుంది. ఎలా అంటే ఏదైనా గుడికి లేదంటే దేనికోసమైనా సరే డబ్బులు అనేవి ఇవ్వడానికి అవకాశం అనేది వస్తుంది. ఆ సమయంలో ఏమాత్రం కూడా వెనకాడకుండా మీ శక్తికి తగ్గట్లుగా మీ దగ్గర ఎంతైతే ఉంటుందో దానికి తగ్గట్టుగా విరాళం ఇవ్వడం కానీ, ఎవరైనా పేదవాళ్ళకి సహాయం చేయడం కానీ, అటువంటి అవకాశం వచ్చినప్పుడు దాన్ని వదులుకోకుండా చక్కగా మీరు సహాయం చేయండి. అది కూడా మీకు ఒక మంచి సంకేతం అనే చెప్పుకోవాలి. ఆ దేవుడు మీ దగ్గరికి పంపించాడనే చెప్పుకోవాలి. దానికి తోడు ఎక్కువ శాతంగా జనాల మధ్యలో కూర్చొని వాళ్ళు మాట్లాడే అనవసరమైన మాటల మీద మీకు ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. మీకు ఎంతసేపటికి సేవా భావన, అలాగే దేవుని స్మరించుకోవడం, మంచి మాటలు వినడం, మంచిగా ప్రశాంతంగా ఒంటరిగా ఉండి మెడిటేషన్ చేసుకోవడం, ఎక్కువ శాతంగా పీస్ ఆఫ్ మైండ్ అనేది మీకు ఉంటుంది. అక్కడే అర్థమైపోతుంది కదా. చూడండి, మానవుడు అనేవాడికి ఎప్పుడు చూసినా డబ్బు మీద ఆశ, అలాగే దురాశతో దురాలోచనతో కలిగి ఉంటూ ఉంటారు. మనిషి ఎక్కువగా నేను ఇది ఎలా పొందాలి, అది ఎలా పొందాలి అని చెప్పి తన మనసుని అలాగే మైండ్ని పరిగెత్తిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే వీటన్నిటి మీద మోహం అనేది తీరిపోతుందో, మంచి రూట్లో అనేది నడుస్తాడో, ఆ సమయంలోనే మనిషికి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరువవుతూ ఉంటాయి. కాబట్టి ఈ సంకేతాలు అన్నీ మీకు చాలా ఈజీగా తెలుస్తాయి. ఈ సంకేతాలు మీకు రావడం స్టార్ట్ అయితే కనుక ఇక అర్థం చేసుకోండి, ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది అని. ఇక ఇక్కడ నుండి మీకు ఎటువంటి కష్టాలు అనేవి ఉండవు. ఇప్పటిదాకా మీరు చేసిన ప్రతి ఒక్క పనిలో ఆటంకం వచ్చిందో అవన్నీ కూడా తీరిపోతాయి. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. మీ ఫ్యామిలీ పరంగా కావచ్చు, అలాగే మీ ఇంట్లో పిల్లలు, మీ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళతో కూడా మీ సంబంధాలు మంచిగా మెరుగుపడతాయి. ఇక భాగస్వామితో చాలా ఆనందంగా ఉంటారు. ఇక ఉద్యోగ రంగంలో వచ్చేటప్పటికీ మీకు ప్రతి ఒక్కటి ఏదైతే స్టెప్ తీసుకోవాలని అనుకుంటున్నారో దానికి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవాలి. మీకు ప్రమోషన్స్ అనేవి ఉంటాయి. శాలరీ ఇంక్రిమెంట్ అనేది కూడా ఉంటుంది. ఇక్కడ నుండి చెప్తున్నాం కదా, ప్రతి ఒక్క పని మీకు తెలియకుండానే ఆ పని ఇంకా జరగదు అని అనుకొని వదిలేసిన ప్రతి ఒక్క పని కూడా ఇక మీకు తెలియకుండానే సజావుగా సాగిపోతూ ఉంటాయి. మీకు తెలియకుండానే ఆమె అనుగ్రహంతో ప్రతి ఒక్కటి మీ దగ్గరికి వచ్చి చేరుకుంటుంది. అది మీరు గమనించలేరు కూడా, మీరే గుర్తించలేరు కూడా. అయితే ఆ దైవశక్తి ఏంటి, సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు, ఏ రూపం, ఆ రూపం ఏంటి, ఆ దైవశక్తికి మనం ఏ విధంగా పూజలు అనేవి చేసుకోవాలి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు అనేవి తెలుసుకోవాలి. ఆ దైవశక్తి ఎవరో కాదు, సాక్షాత్తు మన అమ్మవారే, మనం పూజించే అమ్మవారే మీ మీద దైవానుగ్రహం చూపించబోతుంది. ఆ అమ్మవారు మీ ఇంటికి రాబోతుంది. ఆ అమ్మవారు మీ ఇంటికి వస్తే కనుక మీకు ఎటువంటి కష్టాలు అనేవి ఉండవు. అలాగే ఎటువంటి శత్రువుకు సంబంధించిన బాధ మీకు ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్క దానితో పోరాడడానికి ఆ అమ్మవారు మీకు అందుబాటులో ఉంటుంది. అయితే ఈ అమ్మవారు మన ఇంట్లో ఎటువంటి స్థానంలో నివసిస్తారు అని అంటే మాత్రం, ఏదైతే గుమ్మం ముందు అంటే మన ఇంటికి ఎంటర్ అయ్యే ప్లేస్ని మనం బ్రహ్మస్థానం అని చెప్తూ ఉంటాం కదా, ఆ బ్రహ్మస్థానంలోనే అమ్మవారు నిలిచి ఉంటారు. అయితే ఆ బ్రహ్మస్థానాన్ని మీరు ఎంతో చక్కగా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే అక్కడ ఎటువంటి చెత్త చెదారం, డస్ట్బిన్ లాంటివి, అలాగే చాలామంది ఉన్న పెద్ద అలవాటు ఏమిటి అంటే గుమ్మం ముందే చెప్పులు అనేవి వదిలేస్తూ ఉంటారు. అలా గుమ్మం ముందర చెప్పులు ఉంటే కనుక అమ్మవారు తిరిగి వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ లేకుండా మీరు ఆ బ్రహ్మస్థానాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోండి. నిత్యం అక్కడ పసుపు కుంకుమలతో మీ గుమ్మాన్ని అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ గుమ్మం దగ్గర దీపాన్ని వెలిగించి ధూపం వేయాలి. ఇలా చేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది. అలాగే కుదిరితే ఆ స్థానంలో తులసి చెట్టుని పెట్టి పూజించండి. మేం చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సాక్షాత్తు కాళీ అమ్మవారు కటాక్షం మీ మీద కలుగుతుంది. మేం చెప్పిన ఈ సంకేతాలు మీరు కనుక గమనించినట్లయితే అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారా లేదా అని మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. మీకు డౌట్ ఉంటుంది, మేము పూజించేది వెంకటేశ్వర స్వామినో లేకపోతే ఇంకొక శివయ్యనో ఇంకొకటి అనుకుంటూ ఉంటారు. కానీ ప్రతి ఊరిలో ఒక అమ్మవారు అనేది ఉంటుంది. అంటే మన పొలిమేరలో మన అమ్మవారు జాతరలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ అమ్మవారు అనేది మన ఊరిని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. మన ఇంటి కులదైవం వెంకటేశ్వర స్వామి కావచ్చు, శివయ్య కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి కావచ్చు, ఇలా ఏదో ఒక స్వామి కావచ్చు. కానీ మన ఊరిని కాపాడుతున్న అమ్మవారిని మాత్రం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ఆ అమ్మవారు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ అమ్మవారు కాళీమాత ఎవరైతే ఉన్నారో, ఏ దేవత అయితే ఉందో ఆ దేవత మనల్ని ఎప్పుడూ కూడా కాపాడుతుంది. ఆ దేవత మన లోపలికి, మన ఇంట్లోకి ప్రవేశించాలి అంటే మాత్రం మన గడప నుండి ప్రవేశిస్తుంది. అలా మన గడప నుండి ప్రవేశించాలి అంటే మాత్రం మన గడప ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకుంటే ఆ అమ్మవారు మన గడప వదిలి వెళ్ళిపోదు. అప్పుడు ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. ఇలాగా ప్రతి ఒక్కటి కూడా మనం ప్రశాంతంగా ఉంచుకోవాలి అనుకుంటే మన ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటేనే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందువల్ల ఆ అమ్మవారు కూడా ఎక్కడైతే ప్రశాంతత ఉంటుందో అక్కడ అమ్మవారు ఖచ్చితంగా నివసిస్తూ ఉంటుంది. తెలుసుకున్నారు కదండి. ఇలాగా ఈ కుంభరాశి వారి జీవితంలోకి ఆ దైవశక్తి అనేది ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటుంది. ఎప్పుడు మీకు ఎల్లప్పుడూ కూడా మీ కష్టంలో మీకు సహాయం చేస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.